పింఛన్ కూడా ఇస్తున్నారు సార్.
పెన్షన్ ఇస్తున్నారా?
అన్నట్టే వెయ్యి రూపాయలు ఒకేసారి పెంచారు సార్. ఆ ప్రభుత్వం లాగా రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచకుండా అన్న టయానికి ఓ వెయ్యి రూపాయలు ఒకేసారి పెంచి నాలుగు వేలు పెన్షన్ అందిస్తున్నారు.
ఉచిత బస్సు ఆగస్టు పదిహేను నుంచి ఇవ్వబోతున్నాం. మహిళా సంక్షేమం అనేది చాలా బాగా చేసే ప్రభుత్వం మందే. పెట్టుబడులు మనకి ఎప్పుడైతే వస్తాయో ఇండస్ట్రీస్ వస్తాయి. పెట్టుబడులు ఎలా వస్తాయి అంటే చంద్రబాబు నాయుడు గారు చేసే ఆ పాలనా విధానాన్ని నమ్మి వస్తాయి.
అవును సార్.
ఆ నమ్మి ఇప్పుడు తొమ్మిది లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చినాయి. అది చిన్న విషయం కాదమ్మా, చాలా పెద్ద విషయం. అప్పుడు ఆటోమేటిక్గా ఉద్యోగాలు వస్తాయి. మీ అబ్బాయి కూడా ఒక కంపెనీకి ఆడిటర్ అవుతాడేమో రేపు. అలా ఎప్పుడైతే ఉద్యోగాలు వస్తాయో ఆర్థిక స్థితి మన బాగుంటుంది. ఎందుకంటే మన మంచి జీవితాలు ఆహ్లాదంగా ఆ జీవితాలు ముందుకెళ్ళాలంటే కుటుంబాన్ని, కుటుంబ సంపదని పెంచటమే తెలుగుదేశం పార్టీ లక్ష్యం. పేదోళ్ళని ఆర్థిక స్థిరత్వం ఇవ్వాలని అలా నిరంతరం కష్టపడుతున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి మీ శుభాశీస్సులు కావాలి. తెలుగుదేశం పార్టీని మీ పక్కిళ్ళు ఎదురిళ్ళు వాళ్ళకు కూడా వైసీపీ వాళ్ళు ఉంటే చెప్పి వాళ్ళని కూడా రాబోయే రోజుల్లో మీరు మార్చాలా. మార్చి మన తెలుగుదేశం పార్టీని రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా గెలిపించడానికి మళ్ళీ ఇప్పటి నుంచే మేము పనిచేస్తున్నాం. ఎందుకు పనిచేస్తున్నామంటే రాష్ట్ర ప్రజల కోసం, మన కుటుంబ పరిస్థితులు మెరుగుపరచడం కోసం మెరుగుపరచడం కోసం పనిచేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ అంటే మన కుటుంబాలు పార్టీ, మన పార్టీ అన్నట్లు మనం పనిచేస్తున్నాం. మీ ఆశీస్సులు కావాలి, సరేనా?
తప్పకుండా సార్.
మీ అబ్బాయి సీఏ పాస్ అవుతాడు, మంచి ఆడిటర్ అవుతాడు, మీ కలలు నెరవేరుస్తాడు. అటువంటి పరిస్థితి ఆయనకి రావాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఆ దేవుడు ఆశీస్సులు బాబుకి నిండుగా ఉంటాయి. కానీ దీపం పథకం కానీ, యువతకు ఉద్యోగాలు కానీ, రైతు సంక్షేమం కానీ, మహిళలకు ఆగస్టు పదిహేను నుంచి ఈ ప్రయాణం సూపర్ సిక్స్లో ఐదు పథకాలు ఆల్రెడీ అయినాయి. ఆడబిడ్డ నిధి కూడా తొందరలో రెండు మూడు నెలల్లో పీ ఫోర్ విధానంలో ముందుకెళ్తున్నాం. అలాగే అన్నా క్యాంటీన్లు మనం పెట్టాం మళ్ళీ పేదల కోసం, మీకు తెలుసు. అలా ఎన్నో కార్యక్రమాలు ఈ ప్రింట్ ద్వారా ఈ సంవత్సరంలో చేశాం. సోలార్ సిస్టమ్ ప్రతి ఇంటికి తీసుకురావాలి, అది నేషనాలిటీకి మంచిదని సోలార్లు కూడా పెట్టుకుంటున్నాం. మీ ఇంటికి కూడా త్రీ కేవీ పెట్టుకోండి, అదంతా రెండు లక్షల పదివేలు, డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ. ఇలా ఎన్నో కార్యక్రమాలకి అంగన్వాడీ సంక్షేమం కానీ ఇలా ఎన్నో చేశాం. ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. మీ ఆశీస్సులు కావాలని మీ ఇంటికి వచ్చాం. అదే కాకుండా నన్ను పెద్ద మనసుతో తెలుగుదేశానికి ఓటేసి మీరు మంచి ప్రజాప్రభుత్వాన్ని ఎన్నుకోవటంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు నేను మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నానమ్మా. అది మన కొత్తగా వస్తాయమ్మా, అందులో పెడదాం, సరేనా? Second, very good.